మంచిర్యాల పట్టణంలోని లక్ష్మీనగర్లో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఎంగిలిపూల బతుకమ్మకు సంబంధించిన వివరాలు ఇక్కడ మనతో పాటు మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ బతుకమ్మ ఎందుకు ఆడతారు, ఈ బతుకమ్మ 9 రోజులు ఆడతారు, ఎందుకు ఆడతారు, అసలు దీని విశిష్టత ఏంటి?
బతుకమ్మ పండుగ అనేది రంగురంగుల పూలతోటి పేర్చుకొని ఇంటి ఆడపడుచులందరూ జరుపుకుంటారు. రంగులమయం జీవితం అంతా రంగులమయం కావాలని, సంతోషంగా ఉండాలని ఇంటి ఆడపడుచులు సౌభాగ్యాన్ని సంతోషాన్ని కోరుకుంటూ ఈ పండుగ జరుపుకుంటారు. 9 రోజులు జరుపుకుంటారు ఈ పండుగ. మొదటి రోజు ఎంగిలి బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బియ్యం బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు ఎంగిలిపూల బతుకమ్మ, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ ఆడుకుంటారు. ఈ విధంగా అందరూ సంతోషంగా ఉండాలి, అందరి కుటుంబాలలో ఐశ్వర్యాలు, శాంతి సుఖాలు కలగాలని ఈ పండుగ జరుపుకుంటారు ఇంటి ఆడపడుచులందరూ. ఇది ఒక తెలంగాణలోనే జరుగుతుంది. లక్ష్మీనగర్లో గత 24 సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నారు. ఇంత మంచిగా అవకాశాన్ని ఇచ్చి ఇంత సౌకర్యాలను కలిగిస్తున్నందుకు వార్డు మెంబర్స్ గారికి, అందరికీ, కౌన్సిలర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా అందరి ఆడపడుచుల తరపున.
మీరు చెప్పండి, అసలు ఈ బతుకమ్మ అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది, మహిళలు ఎట్లా దీన్ని ఎంజాయ్ చేస్తారు?
ధన్యవాదాలు.
బతుకమ్మ పండగ అనేది పురాతన కాలం నుండి, పెద్దల నుండి, ఎన్నో సంవత్సరాల నుండి ఇది జరుపుకునే పండగ. పెద్దలు చిన్నలు అందరికీ బతుకమ్మ పండగ అనేది ఒక ప్రత్యేకత. ఆడవాళ్ళు రంగురంగులు పూలతోటి మంచి బతుకమ్మను 9 రోజులు సద్దుల బతుకమ్మను నవరాత్రుల్లాగా జరుపుకొని దుర్గామాతను కూడా నిలుపుకుంటాము. మన లక్ష్మీనగర్లో బాగా ఐకమత్యతతోటి అమ్మాయిలు, నా తోటి వాళ్ళు అందరూ చక్కగా అలంకరించుకొని చక్కగా మనం అందరం కలిసి మెలిసి చాలా సంవత్సరాల నుండి మా కాలనీ అంటే ఒక అందమైన కాలనీ. మా కాలనీలో అందరం కలిసిమెలిసి చక్కగా బతుకమ్మను ఆడుకుంటాం. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, తర్వాత సెకండ్ రోజు రేయివల్ల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం, ఐదో రోజు అటుకుల బతుకమ్మ, ఆరో రోజు అరటిపళ్ళ బతుకమ్మ, ఏడో రోజు అన్నమని ఆడం, ఎనిమిదో రోజు అన్నీ ఏదో ఏదో అన్నీ పెట్టుకుంటాం. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ అని తొమ్మిది తీర్ల పలారాలతోటి నవరాత్రులు అన్నీ జరుపుకుంటాం. పెద్ద బతుకమ్మను చేసి అందరం కలిసిమెలిసి ఆడుకుంటాం. ఇది లక్ష్మీనగర్లో చాలా గొప్పగా పండగలాగా పిల్లలు పెద్దలము జరుపుకునే పండగ ఇది. ఈ బతుకమ్మ అనేది పురాతన కాలం నుండి ఉన్నది. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మన కేసీఆర్ గారు, మన కౌన్సిలరు, మన దివాకర్ రావు ఎమ్మెల్యే గారు ఈ మాకు ఈ అన్ని సౌకర్యాలు, లైట్లు కానీ అవి అన్నీ పెట్టి మంచిగా చేసిళ్ళు.
మొత్తానికి మీరు చెప్పండి మేడం, ఈ బతుకమ్మ పండుగ రాగానే కొత్త బట్టలతోటి తయారయ్యి, అంటే మహిళలు అత్తవారింట్లో ఉంటే పుట్టింటికి వస్తారు, అసలు ఎట్లా ఉంటుంది?
ఈ బతుకమ్మ పండగ అంటేనే ఆడపిల్లలకి, ఆడపడుచులకి, వదిన మర్దళ్ళకి, అక్కా చెల్లెళ్ళకి అందరికీ ఎంతో ఇష్టమైన పండగ. సో గొప్ప పండగ మన తెలంగాణ రాష్ట్రంలోనే జరుపుకునే పెద్ద గొప్ప పండగ అంటే బతుకమ్మ, దసరా. సో మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ బతుకమ్మ ఎంతో స్పెషల్గా పువ్వులతో అలంకరించుకొని, కొత్త కొత్త బట్టలు వేసుకొని, సో మన రాష్ట్రంలో జరుపుకొని మిగిలిన రాష్ట్రాలకి మనం ఒక ఇన్స్పిరేషన్గా, మన బతుకమ్మ అంటే స్పెషల్గా మన తెలంగాణ రాష్ట్రానికి గుర్తింపుగా ఉంటుంది. So we have proud. So happy Bathukamma అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మీరు చెప్పండి, బతుకమ్మ అనగానే ఒక మొత్తానికి ఎంజాయ్ చేస్తారు, ఒక పాటలతోటి ఎలా ఎంజాయ్ చేస్తారు, ఎట్లా ఉంటుంది? చెప్పేసి.
బతుకమ్మకి నేను ఆడుకుంటున్నాం. అప్పుడు నేనే వెళ్ళిపోతున్నా.
చూడు,
అమ్మమ్మ ఇంటికి వచ్చేసి అమ్మమ్మ ఇంట్లో బతుకమ్మ చేసుకుంటాం. పువ్వు నేను పువ్వులతోటి ఇంకా లీవ్స్ తోటి చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉన్నా.
ANEWS.
<laughs> ఏ న్యూస్?
మొత్తానికి లక్ష్మీనగర్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ మహిళలందరూ ఆటపాటలతో ఆనందంగా గడుపుతున్నారు. ప్రతి సంవత్సరం మేము ఇలాగనే పండుగ సంబరాలు జరుపుకుంటామని చెప్పి మనతో తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీ.